గోవింద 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 గోవింద. ఓకే, నువ్వు అగరత్తి పుల్లల ముందుంచి అప్పుడు పూజ చేయి. చెత్త కూడా బాగా తగిలింది గోవింద్ర నాగేంద్ర. ఓకే, అరటిపళ్ళు, నువ్వులు, సిమ్మిడి, అరటిపండు, వేగ ముక్కలు అన్నీ స్వీకరించు నాగేంద్ర. సూర్యనారాయణమూర్తి, ఓం సూర్యనారాయణ నమః. చూసా సూర్యనారాయణమూర్తి, నిన్న దండం పెట్టుకోమని నాకు గుర్తు చేస్తూ పదకొండు సార్లు దండం పెట్టుకున్నాను. ఆయు ఆరోగ్యాలతో అందరూ బాగుండాలి, నేను ఇంకా బాగుండాలి, సాహిత్యకి పెళ్ళైపోవాలని దీవించుదండి. సూర్యనారాయణమూర్తి, నీ పాద పద్మాలకు నా నమస్కారం. అయిపోయిందమ్మా, చాలు. ఇంక నువ్వు దిగు,
పూజ అయిపోయిందా? నేను దిగానా రంగంలోకి?
నువ్వు దిగు. అన్నీ అక్కడే ఉన్నాయి, చేసుకో. ఒకటి ఒకటి చెప్తాను.
పట్టుకో, నీకు ఒకటే ఫోన్లో నాయన.
ఎవరంటావు?
ఎవరో మరి ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు నీకు. అవన్నీ వేయలేదా?
వేసేను అన్నీని, అన్నీ నువ్వు కూడా కొంచెం కొంచెం వెయ్యి.
అన్నీ వేసినావా?
అగరత్తి పళ్ళు ఉంచు ముందు.
అగరత్తి పుల్లలా?
ప్రసాదాలన్నీ
ఒక్కొక్కటి చెప్తూ ఉండే ఎలా చేయాలో, నేను ఎప్పుడు చేయలేదు. ఏంది చేతిలో?
నువ్వు వెయ్యాలి. ఇది ఇలా పెట్టినా, ఇది ఇలా పెట్టినా, ఇలాగేనా?
ఆహా, ఇలానే
ఓకే
ఇలా పట్టుకో, మా చేతులు కూడా పనిచేయట్లేదు నీకు. పడేసావు.
ఓకే. పడైన మట్టేలే, ఏం తగలదు.
పడినా.
చూసారా, పాలు పోయటానికి పుట్టలాగా వచ్చామండి. నేను వాడు చెప్పాడండి పాలు, అది పాలుని గుడ్డునండి, క్షమించండి. అప్పుడు వెళ్ళి మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చానండి. ఓకే, అలా ఎదరకు నుంచో, ఎదరకు నుంచో పక్క సైడ్ కదా, ఎందులో కదలే పుట్టలో వేయాలి. ఎంత తెలివైనడో, వేసి మనిషి వెనకాల పుట్టలో వేసేస్తున్నాడు. అమ్మో, చాలా తెలివైనడు. చూసారా, అందరు దేవుళ్ళు మనుషులు అందరూ సమానం అంటాడండి సాయితు, చాలా మంచోడు. అంత ఏ దేవుడైనా నేను పూజింతాను అంటాడు. చాలు, మూడు సార్లు తిప్పేసి పెట్టు. పెట్టి అగ అగరత్తి పుల్ల అది అరటిపండు ఇలాగా ప్రసాదం పెట్టి అక్కడ ఉన్నాయన్నీ కూడా కొంచెం కొంచెం పుట్టలేయి. సిమ్మిలి, ప్రసాదం, అరటిపండు అన్నీ కూడా పెట్టు.
ఓకే. మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదర మంగళం త్రివిక్రమ మంగళం. అరటిపండు ఆ ప్రసాదాలు అన్నీ కూడా కొంచెం కొంచెం పుట్టలయ్యి, కొంచెం నైవేద్యం ముందు పెట్టేయి. ఓకే. తర్వాత కొంచెం కొంచెం పుట్టలయ్యి. అయ్యో నువ్వు సిమిలి ముందు ప్రసాదాలు పెట్టు. కొంచెం కొంచెం బెల్లం ముక్క వేసి వేసేమ్మా. పోన్లే భూదేవి ఆశపడ్డింది. ఓకే. చిమ్మిలి ప్రసాదం బెల్లం ముక్క విఘ్నేశ్వరుడికి అన్నీ, నా నాగేంద్రుడికి అన్నీ సమర్పయామి. ఓం ప్రసాదం సమర్పయామి. ఆ రెండు పువ్వులు కూడా వేయి నాయన. నీ పేరేంటి? సాహిత్య. ఓకే. ఏ సాహిత్య గారు రెండు పువ్వులు వేయండి, రెండు అక్షంతలు వేయండి. ప్రసాదం వేశారు. ఓకే. మరి గుడ్డు కూడా దాంట్లో వేసేయండి. దండం పెట్టుకోండి మనసారాని. మీకు ఏం కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నాగేంద్రుడు నెగ్గిస్తాడు. అందుకని అందుకని మీరు దండం పెట్టుకోండి. గుడ్డు చేత్తో పట్టుకోండి, గుడ్డు చేత్తో పట్టుకోండి, మనసారా దండం పెట్టుకోండి. మళ్ళీ బాగుంటే కూడా నేను ఎక్కడున్నానా పెళ్ళంతో పుట్టలో పాలు వేయాలి అని దండం పెట్టుకోండి. అమ్మా నాన్న ఆయువారోగ్యాలతో చల్లగా ఉండాలి. ఓకే. అలాగే లక్ష్మమ్మను కూడా గుర్తు చేసుకో, బాగుండాలి అని. అలాగే నా బిడ్డలో మనవలో కూడా బాగుండాలి అని కూడా దండం పెట్టుకో. కుంకుమ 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 పూజ చెయ్యి, వేసేయి. ఓకే. ఎక్కడ నీకు నచ్చితే అక్కడ వేసి అన్నీ అన్నీ పుట్టలే. ఓకే. అదిగో కుంకుమ పూజ, కుంకుమ బొట్టు పెట్టు. కొంచెం ముందు నువ్వు బొట్టు పెట్టుకున్నాక అప్పుడు కుంకుమ పెట్టు. ఓం కుంకుమ చోరు. నువ్వు నా వంకకు చూడకు బిడ్డ, నీకు అన్ని కోరికలు నెరవేరాలి అంటే నేను చెప్పినట్టు చెయ్యి. ఓకే. మూడు సార్లు తిరుగునాయినా చాలు కానీ ఇంకా సినిమా యాక్షన్ కాదు నీ ఇష్టపడి చేయటానికి. మూడు సార్లు దండం పెట్టి మూడు సార్లు తిను తిరుగు. ప్రదక్షిణం సమర్పయామి, ప్రదక్షిణం సమర్పయామి, ప్రదక్షిణం సమర్పయామి. మూడు సార్లు తిరిగావా నాయన చాలు, నాలుగోసారి తిరక్కో. ఓకే. మూడు గుంజీలు తీ. తప్పు తెలుసు కానీ తెలియక కానీ ఏమైనా తప్పు చేస్తే మూడు గుంజీలు తీ. ఓకే. బాగానే తీస్తున్నావు గుండీలు కూడా. మూడు సార్లు తీసావా? ఓకే. ఆవు పాలు పోయి, ఫస్ట్ గేదె పాలు తెచ్చుకున్నాం కానీ అన్నీ పోసే. ఇంకా ఆవు పాలు పోస్తున్నాడు సాహిత్తు, పుట్టలోని పోస్తున్నాడు సాహిత్తు. ఆవు గేదె పాలు పోసాడు సాహిత్తు. ఇప్పుడు ఆవు పాలు పోయినా నాయన, ఆవు పాలు కూడా కొంచెం పోయి కానీ అన్నీ పోయికు. సోమవారం అయ్యి వెలిగించుకుంటా ఉంటుంది. ఆవు పాలు అయ్యి అయ్యో కొంచెం ఉంచు, కొంచెమే పోయి మూడు సార్లు. ఆవు పాలు పోస్తున్నాడు సాహిత్తు, మూడు సార్లు పొయ్యి నాయన సాహిత్తు. ఆవు పాలు ఓయ్ అన్ని పోసేస్తున్నావు, మన ఉండాలి. చాలు మూడు సార్లు అయిపోయింది, చాలు ఇంకెక్కువ పోయికు. చాలు మూడు సార్లు పోయాలమ్మా.
ఇంకోసారి పోయి ఐదు సార్లు పోయాలి, అంతేకా నాలుగు సార్లు పోయకూడదు. చాలు, ఓకే పెట్టక్కడ. ఎగస్ట్రాలు మాత్రం చెయ్యకు సాహిత్తు, నేను చెప్పింది విన్నావంటే మంచి పెళ్ళం వస్తుంది సాహిత్తు.
ఇంకే ఇంకేం చేయాలి? ఇంతేనా?
ఓకే సాహిత్తు, మనసారా దన్నము పెట్టుకో అంతే.
ఇంకెంతేనా? ఏమో నాగేంద్రుడా, మా కనకం చెప్పినట్లు నేను చేసిన. కనకమ్మ
ఎంత తెలివైనడో చూసారా, కనకం చెప్పినట్టు చేశాడండి. అంటే ఏమన్నా ఉన్నా నన్ను నాకు వచ్చేలా పాపం. అలాగే నేను అంతా పుణ్యమే చేశాను, నువ్వెవరో తెలియకపోయినా బిడ్డగా ప్రేమించి నేను గుడికి కూడా తీసుకొచ్చాను, ఇక్కడ దత్తా చేసుకున్నాను.
నేనైతే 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 అంతా మంచిగా చేసిన.
ఓకే
నీకు అన్ని గుడ్లు పాలు అన్నీ వేసిన.
ఓకే.
నాకు అంతా మంచి నాకు అంతా మంచి జరిగేలా చూడు, నన్ను మంచి దారిలో నడిపించు, నా యూ నా యూట్యూబ్ డెవలప్ అయ్యేలా చూడు, నేను అనుకున్న కోరికలను తీర్చు.
సిమ్మిలి, అరటిపండు, పసుపు, కుంకుమ. పెళ్ళి అయ్యేలా చూడను, నీకు పెళ్ళో పెళ్ళో అంటున్నావు కదా. నా నా యూట్యూబ్ కూడా డెవలప్ అయ్యే దండం పెట్టు, కొంచెం తీసి పుట్టలో దండం పెట్టు, చెవిలో పెట్టుకో.
ఓకే,
పుట్టలో చేయి పెట్టాడు సాహిత్తు.
ఇటేనా?
అంతే, ఎక్కడైనా పర్లేదు, మో పెట్టుకో, గుండ్లు కూడా పెట్టుకో. పుట్టమట్టి తీశాడు సాహితు, పుట్టమట్టి తీశాడు సాహితు, బొట్టు పెట్టుకున్నాడు సాహితు, సాహితు ఓ సాహితు, నాకు చేతులు లాగుతున్నాయి సాహితు.
ముసల్దానం అయిపోయినావుగా.
చాలే, నన్ను ముసలదాని అన్నావంటే నీకు ఫార్టీ ఫైవ్ ఏజ్ అంటాను, జాగ్రత్త.
పా ఇంకా బా పద.
దాన్ని పెట్టు, ఒకసారి చూపించు. నేను దండం పెట్టుకున్నాడు తీ దండం ఉండయమ్మా, ఏమవుతుంది?
ఇంకెన్నిసార్లు దండం పెట్టుకుంటావమ్మా?
ఇదేంటి యూట్యూబ్కి దండం. నాకు అందరూ కూడా లైకులు చేసి పైకి వచ్చి యూట్యూబ్లో డబ్బులు పడేలా చూడు నాగేంద్ర, డబ్బులు వచ్చినాడు మాత్రం నాగేంద్ర నీకు దండం పెట్టుకుంటాను, నేను కొబ్బరికాయ కొడతాను, నేను మర్చిపోయాను గుర్చి. ఓకే, నాది సక్సెస్ అవ్వాలి, లాభం రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఆయు ఆరోగ్యాలతో అందరూ బాగుండాలి, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. నాగేంద్ర కాళ్ళ ఎల్లపడ్డ మమ్మల్ని ఏమి కాటేయకు. నీ పాద పద్మాలకు నా నమస్కారం. తెలుసు తెలియక ఏ తప్పులు చేసినా క్షమించు. ఓకే, పాద పద్మాలకు నమస్కారం. నడు. కొబ్బరి చిప్పలు పట్టుకెళ్ళి పోవచ్చు, ఎవరు ఒకళ్ళు తీసేసుకుంటారు, అది మనమే ప్రసాదం తిని కొబ్బరి పచ్చడి చేయం.
పట్టుకెళ్ళకూడదు, పట్టుకెళ్ళకూడదు.
నయ్యులే ప్రసాదం, యాక్షన్ చేయకు, ఓటు పెట్టాలి ఓటు పట్టుకెళ్ళి, ఎంత యాక్షన్ చేయకు, పట్టుకెళ్ళకూడదని నువ్వు డిమాండ్ చేయకు. చూసారా, ప్రసాదం పట్టుకెళ్ళొద్దు అంటున్నాడండి, తప్పు కదా. ఎంత బాగా తెగిందో చూసారా, నాకు అన్ని శుభాలు జరుగుతాయి. పోనీలు ఎవరికో రుణం, ఆ చెక్క తీసుకోండి ప్రసాదం. ఓకే పద. అమ్మా నీరసం వస్తుందమ్మా.
నీరసం వస్తే ఎట్లా అప్పుడే చెప్పు. తిన్నావుగా ఇప్పుడు.
ఒత్తులు కూడా వెలిగించాము, అన్నీ వెలిగించామమ్మా చక్కగానే.